నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. దక్షిణ మధ్య రైల్వే చరిత్రలో ఈరోజు ఒక మైలురాయనే చెప్పాలి. ఎందుకంటే cherlapally railway station మనందరికీ అందుబాటులోకి వచ్చింది. ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్ తరహా సదుపాయాలన్నీ కూడా, లిఫ్టులు, ఎస్కలేటర్లు, వెయిటింగ్ హాల్స్, ప్రత్యేకంగా మహిళలకు పురుషులకు సపరేట్ వెయిటింగ్ హాల్స్, క్యాఫెటేరియా అంటూ ఆల్మోస్ట్ ఒక ఎయిర్పోర్ట్ తరహా అనుభూతి కలిగించేలా cherlapally railway station మనకు అందుబాటులోకి రావడం నిజంగా గర్వకారణం అనే చెప్పాలి. అభివృద్ధిలో భాగంగా దాదాపు నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించి మరీ ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్ని మొత్తానికి బిల్డ్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో కీలకమైన స్టేషన్గా ఇది మారబోతోంది. ముఖ్యమైన రైళ్లకు ఇది ఫస్ట్ స్టాప్గా మారబోతోంది, ఫైనల్ స్టాప్గా మారబోతోంది. ఆల్రెడీ రెండు రైళ్లకు ఇది ఫస్ట్ స్టాప్ అండ్ ఫైనల్ స్టాప్గా మారింది. అండ్ మిగతా మూడు రైళ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఇది మధ్యలో ఒక స్టాప్గా మారింది. అండ్ ముఖ్యంగా సంక్రాంతికి వెళ్లే వాళ్ల కోసం ప్రత్యేక రైళ్లు చెర్లపల్లి నుంచి మొదలవుతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి cherlapally railway station ముఖ్యంగా కొంతమంది నేతల చొరవతోటి మన తెలంగాణకు గర్వకారణంగా నిలవబోతోందని చెప్పడంలో, దక్షిణ మధ్య రైల్వేకు కూడా ఒక అద్భుతమైన టెర్మినల్గా నిలవబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో దీనికి ఎవరి కృషి ఉంది, ఎవరి పాత్ర ఉంది, ఎలాంటి కృషి ఉంది, ఈ cherlapally railway terminal భవిష్యత్తులో ఎలాంటి సేవ చేయనుంది ప్రయాణికులకు అనేది కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు ప్యానెల్లో ఉన్నారు B J P state general secretary Prakash Reddy గారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. Sir, Cherlapally railway station ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం అందరం కూడా. సో ఈరోజు ఆ సమయం రానే వచ్చింది. అండ్ చాలా అద్భుతంగా ప్రధాని మోదీ చేత వర్చువల్గా మనం ప్రారంభించుకున్నాం. సో ఇది ఎలాంటి సందర్భంగా మీరు అభివర్ణిస్తారు, ఎలాంటి పాత్రలు తీరుతెన్నులు ఉన్నాయి ఈ కృషి వెనక?
లో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, మొదటి విషయం చెప్తాను నేను. మొత్తం స్వతంత్ర భారత చరిత్రలో అంటే హైదరాబాద్ సంస్థాన విమోచన జరిగిన తర్వాత బ్రిటిష్ నిజాం కాలం అనుకోండి, ఈ రకంగా బ్రిటిష్ కాలం అనుకోండి, ఆ రెండో అంటే ఆ ప్రభుత్వం అంతరించిపోయిన తర్వాత మొదటిసారిగా మొట్టమొదటి రైల్వే టెర్మినల్ కొత్తది కాచిగూడ, సికింద్రాబాద్, నాంపల్లి అంటే హైదరాబాద్ స్టేషన్, ఇవి మూడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న రైల్వే టెర్మినల్స్. ఈ మూడు కాకుండా మొట్టమొదటి రైల్వే టెర్మినల్ హైదరాబాద్ నగరంలో వచ్చింది cherlapalli terminal. కాబట్టి ఇది దీనికి ఒక చరిత్రాత్మకమైనటువంటి ఒక అంశంగా మనం తీసుకోవాలి. రెండోది, గత డెబ్బై సంవత్సరాలుగా అనేక ట్రైన్లు పెరిగినాయి మన దగ్గర. ఇక్కడ నుంచి పాస్ అవుతున్న ట్రైన్స్ ఉన్నాయి కొన్ని, బాంబే నుంచి వచ్చి కోనార్క ట్రైన్, భువనేశ్వర్ పోయే ట్రైన్స్ కొన్ని ఉన్నాయి.
అవును.
బాంబే ఇప్పుడు ఈ మధ్య హైదరాబాద్ ట్రైన్స్ నిజామాబాద్ పోయే కొన్ని ఉన్నాయి. అట్లా కొన్ని ట్రైన్ పాస్ అవుతున్నాయి. ఈ పాస్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే టెర్మినల్ దగ్గర మన సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే కాచిగూడ కానీ ఆ టెర్మినల్స్ ని ఎక్స్పాండ్ చేయడానికి మన దగ్గర స్కోప్ లేదు.
ట్రైన్ పెరిగినాయి, నెంబర్ ఆఫ్ ట్రైన్స్ పెరిగినాయి, గూడ్స్ పెరిగింది, అన్ని పెరిగినప్పటికి కూడా టెర్మినల్ అనేది లేకపోవడంతో అక్కడ నుంచి ఆగడము, అక్కడ నుంచి ప్రారంభం కావడం అనేటువంటి ఒక ఇబ్బంది ఉండి, ఒక ట్రైన్ నిజామాబాద్ పంపించారు, ఒక ట్రైన్ ఉందానగర్ పంపిస్తారు, ఒక ట్రైన్ మహబూబ్నగర్ కూడా ఉంటుంది టెర్మినల్ ఆగడానికి. అనేకమైనటువంటి ట్రైన్స్ అట్లా పాస్ ఆన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ఈ టెర్మినల్ విషయంలో గత మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ cherlapalli terminal అనేది ఒక మైలురాయి. సుమారుగా ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలతో టెర్మినల్ వస్తుంది. ఈ టెర్మినల్ నుంచి రాబోయే రోజులలో ఇరవై నాలుగు ట్రైన్స్ రావడం, ఇరవై నాలుగు ట్రైన్స్ అక్కడ నుంచి అక్కడే లాస్ట్ పాయింట్ ఉండడం, అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోవడం హైదరాబాద్ అంటే చర్లపల్లి నుంచి హైదరాబాద్ కనెక్టింగ్ గా ఈ ఇరవై నాలుగు ట్రైన్స్ వస్తాయి, ఇరవై నాలుగు ట్రైన్స్ పోతాయి అంటే నలభై రెండు ట్రైన్స్ పాస్ అవుతాయి అక్కడ నుంచి. ఇది ఒక మైలురాయి. నలభై రెండు ట్రైన్స్ అంటే సికింద్రాబాద్ మీద, హైదరాబాద్ కాచిగూడ మీద లోడ్ తగ్గుతుంది ఖచ్చితంగా.
యా
ఈ లోడ్ తగ్గడం అనేది చాలా అవసరం కూడా. రెండో పాయింట్ ఏంటంటే ఇండస్ట్రియల్ కనెక్ట్ వచ్చిన తర్వాత గూడ్స్ ట్రైన్స్ కి చాలా వాటికి చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి ఉప్పల్ కావచ్చు, మిగతా ఇండస్ట్రియల్ ఎస్టేట్ పోవడానికి అనువైనటువంటి ప్లేస్ గా అక్కడ మనం గూడ్స్ ను నింపడానికి కూడా అనువైన ప్లేస్ cherlapalli terminal అవుతుంది రాబోయే రోజుల్లో. కాబట్టి ఇది కూడా ఒక మైలురాయి. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ సిటీకి మీకు చర్లపల్లి నుంచి అయితే రాబోయే రోజులలో ఎంఎంటిఎస్ రైలు కనుక డెవలప్ అయితే ఎంఎంటిఎస్ రైళ్ల ద్వారా చర్లపల్లి నుంచి హైటెక్ సిటీకి ఎంఎంటిఎస్ రైలు, హైటెక్ సిటీతో పాటు మేడ్చల్ వరకు, అటు ఉందానగర్ వరకు మాకు ఎంఎంటిఎస్ ట్రైన్స్ కూడా డెవలప్ అవుతాయి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల రెండో ఫేజ్ ఎంఎంటిఎస్ పూర్తి స్థాయిలో సకాలంలో మనం చేసుకోలేకపోయినా, పూర్తి చేసుకోలేకపోయినా, బట్ తప్పకుండా పూర్తి అవుతుంది అది. వీలైనంత వరకు అది యాదగిరిగుట్ట వరకు కూడా ఎంఎంటిఎస్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది రాబోయే రోజుల్లో. కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క టెర్మినల్ మనకు ఉపయోగపడే అవకాశం ఉంది. అయితే మీకు టెర్మినల్ ఇప్పుడు ఇప్పటి వరకు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మూడు నాలుగు సార్లు రివ్యూ మీటింగ్ నేను కూడా పోయినాను.
అంటే ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ అంటే సా
టెర్మినల్ చూసిన తర్వాత అనిపిస్తుంది అది ఒక అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ప్రయాణికుల సౌకర్యం మరింత పెరుగుపరచడానికి లిఫ్ట్ తో పాటు ఎస్కలేటర్స్ ఉన్నాయి. ఎస్కలేటర్స్ తో పాటు రేపు సికింద్రాబాద్ లో కూడా రాబోతున్నాయి. కన్వేయర్ బెల్ట్ కూడా ఉంటుందండి. కన్వేయర్ బెల్ట్ అంటే ఒక ముసలి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ నిలబడ ప్లేస్ నుంచి ట్రైన్ లో ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అయితే బోగీలు ఉంటాయో తమ భోగి వెతుక్కుంటూ నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ పోయేదానికంటే లగేజ్ పెట్టుకొని మోసుకుంటూ పోవడము, ఈ సిస్టమ్ అన్నింటినీ దూరంగా అక్కడ కన్వేయర్ బెల్ట్ మీదనే ప్రయాణం చేస్తుంటారు. ఇప్పుడైతే లిఫ్ట్ అవి దాన్ని ఏర్పాటు అయిపోయింది. లిఫ్ట్ దాని తర్వాత ఎస్కలేటర్స్ ఉన్నాయి దిగడానికి మంచిగా అధునాతనమైనటువంటి ఏర్పాటు కూడా. బయట చూస్తే ఇంచుమించుగా ఒకప్పుడు ఎయిర్పోర్ట్ ఎట్లా ఉండిందో ఇప్పుడు Cherlapalli terminal ఆ రకంగా కనపడుతుంది బయట.
ఓకే,
దురదృష్టం ఏంటంటే cherlapalli terminal కు కనెక్టింగ్ రోడ్ ఏవైతుందో రాష్ట్ర ప్రభుత్వాన్ని కిషన్ రెడ్డి గారు నాలుగు మీటింగ్లలో వాళ్ళు అడిగారు కూడా, రైల్వే వాళ్ళు కూడా పోయి అడిగారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఎంట్రీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో చర్లపల్లికి రెండు వైపుల నుంచి ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి. ఆ రెండు వైపుల నుంచి ఎంట్రీ పాయింట్స్ కొంచెం నారోగా చాలా తక్కువ రోడ్డు ఉన్నది. వాటి కనుక రాష్ట్ర ప్రభుత్వం సహకరించి ఆ రోడ్డు కనుక వైడెన్ చేస్తే ఖచ్చితంగా cherlapalli terminal రాబోయే రోజుల్లో ఒక మంచి ఏరియా, అంటే సుమారుగా గట్టు ఘట్కేసర్ వరకు కావచ్చు, ఇటు ఏఎస్ రావు నగర్ నుంచి ఇటు సికింద్రాబాద్ కార్ఖానా ఏరియా అందరికి కూడా ఇంచుమించుగా ఆ ఆ కనెక్టింగ్ వెస్ట్ హైదరాబాద్ అందరికి కూడా, అంటే ఆల్మోస్ట్ నార్త్ నార్త్ హైదరాబాద్, కొంచెం north east Hyderabad, north Hyderabad అందరికి కూడా అది మంచి టెర్మినల్ గా ఉపయోగపడుతుంది. ఢిల్లీ నుంచి వచ్చినా ఏ ట్రైన్ వచ్చినా అక్కడ దిగడం వల్ల కూడా చాలా మంది ఎంఎంటీఎస్ ఎక్కి అక్కడి నుంచి కూడా వేరే ప్రాంతాలకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ టెర్మినల్ అధునాతన టెక్నాలజీతో వచ్చింది. ఈ టెర్మినల్ మొదటి టెర్మినల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మొదటి టెర్మినల్ ఇది హైదరాబాద్ సికింద్రాబాద్ కాచిగూడ మీద రోడ్డు తగ్గిస్తుంది. ఇండస్ట్రియల్ టెర్మినల్ గా ఇండస్ట్రియల్ గ్రోత్ గా అక్కడ నుంచి ఇండస్ట్రియల్ స్టార్టింగ్ పాయింట్ గా ఉండబోతుంది. ఇరవై నాలుగు ట్రైన్స్ వస్తూ ఇరవై నాలుగు ట్రైన్స్ పోతాయి. ఇది హైదరాబాద్ ఎక్స్పాన్షన్ కు బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో సుమారుగా ఐదు వందల కోట్ల పెట్టుబడి అవుతుందండి. ఐదు వందల కోట్ల పెట్టుబడితో స్టార్ట్ అయింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సౌకర్యం కోసమే, ఏదో వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేదిలే పోయేదిలే కేంద్ర ప్రభుత్వం చెప్తారు, కానీ ప్రజల సౌకర్యార్థం అక్కడైతే నారో రోడ్స్ మూడు రకాల మూడు దిక్కుల నుంచి రోడ్డు ఉన్నాయి దానికి.
అవును.
దాంట్లో రెండు రోడ్స్ ని బాగా డెవలప్ చేయొచ్చు. ఆ ఒక్క రోడ్లో ఒక సమస్య కూడా ఏముందంటే అక్కడ హిందుస్థాన్ పెట్రోలియం వాళ్ళ గోడౌన్ ఉంది. అక్కడ ట్యాంకర్స్ రెగ్యులర్ గా వస్తూ పోతూ కొంచెం ఆ రోడ్ డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి హిందుస్థాన్ పెట్రోలియం కి సంబంధించినటువంటి ట్యాంక్ ఆ రోడ్డును వైడెన్ చేయటం కానీ, cherlapalli terminal కు ఉండేటువంటి మూడు రోడ్లను కనుక రాష్ట్ర ప్రభుత్వం సంకల్పిస్తే వైడెన్ చేయొచ్చు. అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కూడా చాలా తక్కువ ఏరియా ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడానికి స్కోప్ ఉంది. చిన్న ఏరియా, ఒక చిన్న బెట్టు, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ కనుక ల్యాండ్ అక్విజిషన్ చేయగలిగితే అది చాలా అద్భుతమైనటువంటి రైల్వే టెర్మినల్ కు ఉపయోగపడుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం సహకరించలేదు. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అది ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు దాన్ని కాస్త పట్టించుకో పట్టించుకోలేదు. ఇప్పుడైనా పట్టించుకోవాలని మాత్రం కోరుతున్నానండి. పట్టించుకుంటే ఖచ్చితంగా టెర్మినల్ హైదరాబాద్ ప్రజలకు మంచి టెర్మినల్ ఉపయోగపడే అవకాశం ఉంది. అధునాతనమైన సౌకర్యాలు, వెయిటింగ్ రూమ్ ఉంటుంది, మంచిగా ఎస్కలేటర్స్, ఎలివేటర్స్ తో మంచి ఉపయోగపడుతుంది. అక్కడ నుంచి కన్వేయర్ బెల్ట్ కూడా బాగా ఉపయోగపడుతుంది నమ్మకం అండి.
అయితే ప్రకాష్ రెడ్డి గారు, యా,
ఇది రాబోయే రోజుల్లో హైదరాబాద్ కు బాగా, హైదరాబాద్ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. విషయం చెప్పదలుచుకున్నాను, మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మౌలిక వసతుల అభివృద్ధి, దాంట్లో port connectivity, tele connectivity, road connectivity, rail connectivity, air connectivity, any connectivity, ఏ కనెక్టివిటీ అయినా పారిశ్రామికీకరణకు వేగవంతమైన అభివృద్ధికి ఉపయోగపడేటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఈ అంశాలలో బాగా దృష్టి పెట్టింది. అందుకోసమే రైల్వేల అభివృద్ధి విషయంలో తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణలో నలభై రెండు నలభై రెండు రైల్వే స్టేషన్స్ ని, కొత్త రైల్వే స్టేషన్స్ ను కొత్త రైల్వే స్టేషన్స్ ను నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు అది మలక్పేట కావచ్చు, అటు యాకత్పుర కావచ్చు, మిగతా రైల్వే స్టేషన్స్.
అవును అవును
దాంతో పాటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల యాభై కోట్ల పైగా, ఏడు వందల యాభై అంటే ఎనిమిది వందల కోట్లు. నేను మీకు చెప్తున్నా చాలా స్పష్టంగా చెప్తాను, ఇంకా రెండు మూడు సంవత్సరాల లోపల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే మొత్తం భారతదేశంలో ఇది ఒక ఎయిర్పోర్ట్ అనే అంత తలపించే విధంగా రైల్వే స్టేషన్ రాబోతున్నది.
ఓకే.
cherlapally railway station కొంచెం ఆలస్యమైంది, టెండర్ చేసిన అతను కొంచెం లేట్ చేసినాడు కాబట్టి అది ఆలస్యమైంది. బట్ అది కూడా స్టార్ట్ అవుతుంది. అది కూడా నాలుగు వందల కోట్లు బడ్జెట్. సికింద్రాబాద్ స్టేషన్ కి ఇప్పటికే ఏడు వందల యాభై కోట్ల నిధులతోటి పని ప్రారంభమైంది. ఒక ప్లాట్ఫామ్ పని అవుతుంది. ప్లాట్ఫామ్ లో ట్రైన్స్ వస్తూ పోతూ వస్తున్న పోతున్న ట్రైన్లకు డిస్టర్బ్ కాకుండా డిస్టర్బ్ కాకుండా ఈ సికింద్రాబాద్ స్టేషన్ ని అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో డెవలప్ చేస్తున్నారు. రెస్ట్ రూమ్సే కాదు, అద్భుతంగా అంటే ఒక సికింద్రాబాద్ స్టేషన్ ఒకసారి డెవలప్ అయితే ఖచ్చితంగా అది రైల్వే స్టేషన్ అంటే ఎయిర్పోర్ట్ లాగా ఉండబోతుంది ఆ రైల్వే స్టేషన్. కాబట్టి రా దాంతో పాటు నలభై రెండు రైల్వే స్టేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి దీంట్లో. నేను ఇంకా ఒక అడుగు ముందుకే చెప్తున్నా, ఈ సంవత్సరం బడ్జెట్ లో దేశంలోనే అత్యధికమైన బడ్జెట్, మళ్ళీ స్పష్టంగా ఉపయోగిస్తున్న పదం, దేశంలోనే అత్యధికమైన బడ్జెట్ ను ఐదు వేల ఆరు వందల కోట్ల పైగా రైల్వేల అభివృద్ధికి, మళ్ళీ రొటీన్ డెవలప్మెంట్ దీనికోసం కాదు, ఆ రైల్వేల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నిధులు ప్రకటించింది. అది ఎంత పూర్తి అవుతుంది అనేది ఇంకా మూడు నెలలు టైం ఉంది. చాలా మటుకు పూర్తి కావస్తుంది. ఆ బడ్జెట్ అలొకేషన్ పూర్తిగా నడుస్తుంది, బడ్జెట్ అలొకేట్ అయింది నడుస్తుంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియాలో రైల్వేల యొక్క అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా పారిశ్రామికీకరణ ముందు తీసుకుపోతుంది. అదేవిధంగా ఉత్పత్తులను పంపిణీ అంటాం కదా, వ్యవస్థ అంటారు, ప్రొడక్షన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లయితే ఎంతైతే ఇంపార్టెంటో ధరలను దేశ ప్రజల దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆర్థిక వ్యవస్థలో, అట్లాగే డిస్ట్రిబ్యూషన్ కూడా హైదరాబాద్ నుంచి మనం ఢిల్లీకి ఒకప్పుడు లారీలలో ఐదు రోజులు ఆరు రోజులు ట్రాన్స్పోర్ట్ అయ్యే రోజు నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో ఢిల్లీకి గూడ్స్ రైళ్లు ద్వారా మనకు కావాల్సిన వస్తువులను సరఫరా చేయగలిగేటువంటి సామర్థ్యం వస్తుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసినటువంటి అదొక అంత పెద్ద విజనరీ యాక్టివిటీ ఏంటంటే బల్లార్షా నుంచి ఆల్రెడీ విజయవాడ వరకు థర్డ్ డెడికేటెడ్ గూడ్స్ మూడో రైల్వే లైన్ కూడా వస్తుంది. అంటే ఇప్పుడు రెండు లైన్లు పోతూ వస్తూ ఉంటాయి, బట్ మూడో లైన్ డెడికేటెడ్ టు గూడ్స్, దానివల్ల ప్యాసింజర్ ట్రైన్స్ ఆగు ఆగకుండా గూడ్స్ ట్రైన్స్ కూడా ఆగకుండా చాలా స్పీడ్ గా ఢిల్లీకి, ఢిల్లీలో ఇంకా పై జమ్మూ కాశ్మీర్ వరకు, కాశ్మీర్ నుంచి ఆ విధంగా టర్మినల్ ఏర్పాటు కావడం ద్వారా మరింత వేగంగా ట్రైన్ గూడ్స్ ను పంపేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రైల్వేల మౌలిక వసతుల అభివృద్ధి విషయంలో మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో ఒక కలికితురాయి cherlapally railway terminal చెప్పగలుగుతారండి. రాబోయే రోజుల్లో మరింత వేగంగా మరి మరింత రైల్వే స్టేషన్ ఆధునీకరణ జరుగుతుంది.
అయితే ప్రకాష్ రెడ్డి గారు, ఇక్కడ ఇక్కడ
తద్వారా రైల్వేల ప్రయాణికులకు ఉపయోగపడుతుంది, గూడ్స్ కోసం ఉపయోగపడుతుంది, రైల్వేల యొక్క ఆర్థిక ఆదాయం పెరగడానికి ఉపయోగపడుతుంది, ప్రజలకు కూడా దాని సౌకర్యం పెరుగుతుంది.
అయితే ముఖ్యంగా ఎవరి కృషిని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి? తెలంగాణలో చెర్లపల్లి లాంటి అద్భుతమైన స్టేషన్ రావడానికి గల నేపథ్యంలో ఎవరి కృషిని మనం గుర్తు చేసుకోవాలి ఇక్కడ?
నేను చాలా ఒక ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను సార్, ఇది మోడీ గారి ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి మొదటి టెర్మినల్ తెలంగాణ రాష్ట్రానికి.
స్వతంత్ర భారత చరిత్ర ఇది మన నెంబర్ వన్. దీని వెనకాల మన కిషన్ రెడ్డి గారు, నేను ఇప్పటికే నేను చెప్పాను కదా, మూడు సార్లు నేనే రివ్యూ మీటింగ్ పోయినాను. మొన్న అక్టోబర్ లో కూడా, అక్టోబర్ నవంబర్ లో, అక్టోబర్ నైన్టీ పర్సెంట్ పూర్తి పనులు పూర్తయిన తర్వాత వాటిని ఒకసారి వెరిఫై చేయడం కోసం పోయినాం. అనేక సార్లు కిషన్ రెడ్డి గారు రోజు దాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైల్వే వాళ్ళతోటి, రైల్వే జీఎం తోటి పనుల పురోగతిని రోజు పరిశీలించడం, రోజు ఎంత జరుగుతుందండి అంటే రెగ్యులర్ గా రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో కిషన్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కిషన్ రెడ్డి గారి యొక్క ప్రయత్నం దాన్ని వెంబడబడ్డాడు. దాని ఫలితంగానే ఈ రోజు వేగంగా పని పూర్తయింది. ఇంకా మరింత సౌకర్యాలు కూడా వస్తాయని నేను ఆశిస్తున్నాండి. బట్ దీని వెనకాల ఎవరిది ఉంది ఏముందంటే నేను మాత్రం ఖచ్చితంగా చెప్తా, కిషన్ రెడ్డి గారి యొక్క సహకారం, కిషన్ రెడ్డి గారి యొక్క వారి యొక్క చొరవ చొరవతోటే ఈ రైల్వే terminal కొత్తగా అయిందని మాత్రం నేను చెప్పాలి.
అయితే ప్రకాష్ రెడ్డి గారు, చివరిగా ఇక్కడ ఇందాక మీరు అన్నారు ఒక మాట, కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇంత పెద్దగా మనము చెర్లపల్లి టెర్మినల్ని తయారు చేసుకొని నిజానికి కనెక్టింగ్ రోడ్స్ గురించి కూడా చాలా రోజుల నుంచి చర్చ జరుగుతూనే ఉంది, అవి ఇంకా డెవలప్ అవ్వలేదని. సో ఇక్కడ మరి ఎట్లాంటి పరిస్థితి ఉంది? మీరు అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం అండ్ ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ విషయంలో కూడా చాలా డీలేగా ఉంది. మీరేమో ఇక్కడ చెర్లపల్లి నుంచి హైటెక్ సిటీ, మేడ్చల్ ఇదంతా కూడా చెప్తూ ఉన్నారు. సో ప్రయాణికుల దృష్ట్యా చూస్తే ఇవన్నీ కూడా ఎట్లా సఫలమవుతాయి, ఎంతకాలం పడుతుంది, ఎలా ఉండబోతోంది?
నేను నేను మళ్ళీ కూడా చెప్పాను, చల్ల ఎంఎంటిఎస్ రెండో ఫేజ్ అనేటువంటిది ఐదారు సంవత్సరాలు ఏడైదు సంవత్సరాల నుంచి పెండింగ్, దాని పెండింగ్ ఉండి ఉండి ఇప్పుడు పని ప్రారంభమైంది.
అవును
దాంట్లో పని ఎందుకు పెండింగ్ అయిందంటే ఎంఎంటిఎస్ యొక్క అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫిఫ్టీ పర్సెంట్ భరించాలనేటువంటి అగ్రిమెంట్ ఒప్పందం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద నిధులు ఇవ్వని కారణంగా పనులు నిలిచిపోయినాయి. బట్ కేంద్రం ఈసారి ఏమంటే మూడు నాలుగు సంవత్సరాల క్రితమే చొరవ తీసుకొని కిషన్ రెడ్డి గారి చొరవతో, అది కూడా మళ్ళీ నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, కిషన్ రెడ్డి గారి చొరవతోటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఈ పనులు జరుగుతున్నాయి, వేగవంతంగా పూర్తవుతాయి. అది యాదగిరిగుట్ట వరకు పెంచాలన్నా, ఆలేరు వరకు పెంచాలన్నా ఎంఎంటీఎస్, లేదా భువనగిరి ధర ఆగిపోవాలంటే యాదగిరిగుట్ట అభివృద్ధి చెందింది కాబట్టి యాదగిరిగుట్ట కూడా అవసరమైతే ఒక టెర్మినల్ నిర్మాణం చేయటం యాదగిరిగుట్టలో, అక్కడ పక్కన బంగపల్లి అన్న ఊరు ఒకటి ఉంది యాదగిరిగుట్ట దాటిన తర్వాత అక్కడ ఒక టెర్మినల్ కట్టడమా, లేదా ఆలేరు వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం అనే దాని మీద ఇంకొంచెం ఉంది.
అవును
బట్ అది మొత్తం ట్రైన్ ఆ యొక్క రోడ్డు కనెక్టివిటీ అయిపోయిన తర్వాత, అంటే ఆ లైన్ కనెక్టివిటీ అయిపోయిన తర్వాత తప్పకుండా అది అది భువనగిరి, వంగపల్లి లేదా ఆలేరు వరకు దాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. ఇటు ఎంఎంటీఎస్ మేడ్చల్ వరకు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఒకటి నడుస్తుంది, ఒకటి రెండు ట్రైన్స్ నడుస్తున్నాయి, కానీ అవి అంటే దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ఇంకా కొంచెం దాన్ని ఎక్స్టెండ్ చేయగలిగితే ఆ ఇంకా ఎక్కువ ట్రైన్స్ నడవగలుగుతాయి. నేను మళ్ళీ చెప్తున్నా, మెట్రో ట్రైన్ లో ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్ కు అంటే మా ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ అంటే సుమారుగా వంద రూపాయలు ఖర్చు అవుతుంది, వంద వంద ఇరవై రూపాయలు అవుతుంది టికెట్. నేను దగ్గర దగ్గర రెండు స్టేషన్లు అంటే ఇరవై రూపాయలు ticket.
సార్ స్ట్రక్ అయింది sir. Sir thank you very much Prakash Reddy గారు. సో బిజీ టైంలో కూడా కొంత సమయం ఇచ్చారు మాకు. మొత్తానికి జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు దక్షిణ మధ్య రైల్వే చరిత్రలో కావచ్చు, వారు అన్నట్లుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వ హయాంలో కావచ్చు, మరోవైపు ఇటు తెలంగాణ చరిత్రలో cherlapalli terminal అనేది ఒక గొప్ప మైలురాయనే చెప్పాలి. అండ్ ముఖ్యంగా దీనికోసం కృషి చేసిన వారి వారి విషయంలో ఒక అది ఒక కలికితురాయి అనే చెప్పాలి. ఎందుకంటే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ టెర్మినల్ని అభివృద్ధి చేశారు, ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు, అత్యాధునిక సాంకేతికత కూడా ఉపయోగించారు. ముఖ్యంగా ఇప్పటివరకు కూడా చాలా బరువు పడుతోంది అటు సికింద్రాబాద్ మీద, నాంపల్లి మీద, కాచిగూడ మీద. సో వాటన్నింటినీ తగ్గిస్తూ ఈరోజు చెర్లపల్లి అందుకుంది. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది ఒక గొప్ప టెర్మినల్ పాయింట్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కాకపోతే ఇక్కడ కొన్ని సందేహాలు ఎట్లాంటివి అంటే ఇందాక అన్నట్లుగా కనెక్టింగ్ రోడ్స్ లేకపోవడం. ఇప్పటికీ కూడా చెర్లపల్లి టెర్మినల్కి వెళ్ళాలి అంటే ఎటువంటి కనెక్టింగ్ రోడ్డు ఉందనే విషయంలో చాలామందికి కన్ఫ్యూజనే ఉంటుంది. ఆ రోడ్లు వెడల్పుగా లేకపోవడం కావచ్చు, లేకపోతే సరిగ్గా లేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా ఆటంకాలు ఉన్నాయి. మరోవైపు వారు అన్నట్లుగా ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కూడా చాలా డిలే అయింది. ఒకవైపు యాదాద్రి, భువనగిరి, ఆలేరు అనే పేర్లు చెప్తున్నప్పటికీ కూడా ఎప్పటి నుంచో అవి అభివృద్ధికి నోచుకుంటాయి అని అనుకుంటున్నాం, కానీ ఎంఎంటీఎస్ కూడా చాలా స్లోగా జరగడం దానికి కారణం కూడా వారు చెప్పారు. సో రాబోయే రోజుల్లో అభివృద్ధి పేరిట మనకు ఇలాంటివి అందుబాటులోకి రావాలని ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటాం కాబట్టి అవన్నీ త్వరగా అందుబాటులోకి వస్తే అది సంతోషించదగ్గ విషయం. cherlapalli terminal మీద మీరేమంటారో కామెంట్ కూడా చేయండి. అండ్ ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.